బోధనా లక్ష్యాలు స్పష్టీకరణలలో ముఖ్యమైన టాపిక్, ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కంపల్సరీగా ఒక మార్కు వచ్చే టాపిక్ ఏంటిదంటే రసానుభూతి ఆనందానుభూతిలో హృదయానికి సంబంధించిన రసానంద స్థితి. సాహిత్యంలో తనకు ఆనందం కలిగించిన సన్నివేశాలను హృదయంలో భావించుకొని ఆనందించడం, ఇది భావావేశ రంగానికి చెందినది. ఈ రసానుభూతి ఆనందానుభూతి అనేది ఏ రంగానికి చెందిందంటే భావావేశ రంగానికి చెందింది. కవుల రచనా శైలిని, భావ వ్యక్తీకరణ విధానాలను అభినందించటం ఈ లక్ష్యంలో చూస్తాము. దీనిలో స్పష్టీకరణలు ఏంటివంటే, ఒకటి, రచనలలోని రసభేదాలను గ్రహిస్తాడు. రచనలలోని రస భేదాలను గ్రహిస్తారు. అలంకార విశిష్టతను, భేదాలను తెలుసుకొని ఆనందించటం. అలంకారాల విశిష్టతను, భేదాలను తెలుసుకొని ఆనందించటం. ధ్వన్య ధ్వన్యార్థాలను గ్రహిస్తాడు. ధ్వన్యార్థాలను గ్రహిస్తారు. శైలి భేదాలను పరికిస్తారు, మెచ్చుకోవటం. కవిత్వాన్ని ప్రశంసించి పాత్రౌచిత్తిని తెలుసుకుంటారు. కావ్యంలోని పాఠ్యాంశంలోని రస వాగ్దాటాను రసవాగ్దాటాను చదివి ఆనందిస్తారు. తన్మయత్వం పొందడం, అర్ధభేదాలను గ్రహించటం, రచయిత ప్రతిభను, వస్తు గొప్ప వస్తువు గొప్పతనాన్ని, శిల్ప ప్రాధాన్యాన్ని హృదయపూర్వకంగా ప్రశంసించటం, కావ్యాలలో ధ్వనించే సందేశాన్ని గ్రహించటం, రచయితల ఆత్మీయతను సూచించే సన్నివేశాలను గుర్తించటం, ఇవన్నీ రసానుభూతి ఆనందానుభూతిలో ముఖ్యమైన ముఖ్యమైనవి.